ఈ వేళ నీ డ్యూటీ ఏమిటో తెలుసా మార్కెట్ సెంటర్ లో బీట్ గైడెన్స్ కాదు ఆ డ్యూటీ ఇంకొకరికి వేస్తాను నువ్వు మా ఇంటికి వెళ్ళి నా బట్టలు ఉతికేసి ఇస్త్రీ చేసి వచ్చాయి మీరు చీకటితో పని చేసేసి డ్యూటీకి వస్తాను సార్ మరి పట్ట పగలు బట్టలు ఉతకడం నలుగురులో అలా సిగ్గుపడితే జీవితంలో పైకి ఎలాగో వస్తావయ్యా కుదరదు ఈ వేళ వెళ్ళా పని చేసేయి ఆ తర్వాత మార్కెట్ కి వెళ్ళి బజార్ చేసుకొచ్చాయి డబ్బులు ఇవ్వండి సార్ నేను డబ్బులు ఇవ్వడం ఎప్పుడైనా చూసావా రోజు ఫ్రీగా అడుగుతుంటే చేపల బజార్లో లో మొహం మీద ఉమ్మేస్తున్నాడు చుడు చేసుకోవాయా ఉమ్మే కదా అది చేత కాకపోతే నీ చేవలో డబ్బులు ఇటువంటిరా నా దగ్గర డబ్బులు అధిక ప్రసంగం చేసేవంటే ప్రమోషన్ లిస్ట్ లో నీ పేరు తీయించేస్తాను బా అస్సలు విషయానికి వస్తున్నాను నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను పెళ్లి కూడా చేసుకుంటాను ఇంత ఫ్రాంక్ గా ఎటువంటి విషయాలు మీతో మాట్లాడే వాళ్ళని ఇంతవరకు మీరు చూడలేదనుకుంటాను నాతో మాట్లాడకపోతే నువ్వు నష్టపోతావు నేను మూడంకెలు లెక్క పెట్టేలోగా నువ్వు నాతో మాట్లాడాలి లేకపోతే నలుగురు వచ్చి నీతో పోట్లాడేలా చేస్తాను ఓకే వన్ త్రీ దేవి నా మాట విని ఇంటికి వచ్చి చంటుడు లేక గెలగడా అనుకుంటున్నాడు నేను ఇంకెప్పుడు కోపాలని హామీ ఇస్తున్నాను సార్ మీరు పెద్ద మనిషి మీరే నా న్యాయం చెప్పండి మా ఆఫీసర్ నన్ను తిట్టాడని నేను నా భార్యను తిట్టాను తాంత అడుగు వచ్చేసింది ఇంట్లో పిల్లలు కుక్కి తిడుస్తున్నారు ముగ్గురు ముగ్గురు పిల్లలు తల్లి ఈ విధంగా చేయొచ్చా సపోజ్ మీరే ఉన్నారనుకోండి మీ కోపస్తే మీరు మీ భార్య భార్య మీ భార్య తిట్టరా అమ్మా మీరే నా న్యాయం చెప్పండి నేను చెప్తాను నేను చెప్తాను నేను చెప్తాను పోపు డబ్బాలో నువ్వు వదిలేసిన మంగళసూత్రాన్ని చూడు చూడండి సార్ ఇది పెళ్లి కదంటారా ఏమిటమ్మాది తప్పమ్మా తప్పు మళ్ళా ఉండవలసిన మంగళసూత్రం పోపుల డబ్బాలు ఉండకూడదమ్మా మొగుడెప్పుడు మొగుడే పెళ్ళనప్పుడు పెళ్ళనే పొత్తు మొగిటి ఇద్దరు ఒకటే వెళ్ళమ్మా వెళ్ళు తీసుకున్న వెరీ దేవి బామ్మాసుకున్నావా వంటైందా లడ్లు ఏంటి పని డాక్టర్ ఏమన్నాడు అసలు ఏమన్నాడు అమ్మా నీకు చక్కెర వేద ఉంది నువ్వు చక్కెర తినద్దు అన్నాడు నేను ఇప్పుడు తిన్నది బెల్లం నాకేమన్నా బెల్లం నువ్వులా స్వీట్లు తింటే హరికథ కాదు హరి అంటావు పిచ్చిదానా నేను అప్పుడే హరి అన్నే నీకు పెళ్లి కావాలి నీ కడుపును మీ తాతయ్య పుట్టాలి ఆయన్ని సంఖ నేసుకుని నేను చికారెళ్ళాలి అప్పుడు నేను హరి అనేది మళ్ళీ ఏంటిది చేతులు అంత నువ్వు పోడేమన్నావుగా ముక్కు కింద కోతులో పాడద్దామని పాడైనా నైట్ పడుకోవటానికి వెళ్లే ముందు నీ దేవరే ముఖం చూపించద్దని లక్షలు చెప్పాను పోతరికి తింటున్నావా తిను మగుడు ఎప్పుడు వద్దంటాడా అప్పుడు పళ్ళిముడు లాగేద్దామని చూసే ఇలాంటి దొంగపతి వచ్చి చాలా మందిని చూశారు తినవే బాగా తినవే దొంగ ఉందా రాత్రి అనం తినలేదా లేదు రాత్రి అయినాదో తెస్తేనా